ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు నిన్న అసెంబ్లీలో జరిగిన పత్రికా సమావేశంలో ఒక ఆసక్తికరమైన విషయాన్ని చెప్పాడు. ఆ ఆసక్తికరమైన విషయాన్ని, అబద్ధమైన విషయాన్ని మీ దృష్టిలోకి తీసుకురావటమే ఈ వీడియో ఉద్దేశం. ఆయన ఏ ఉద్దేశంతో చెప్పాడో ఆ సందర్భాన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఎస్సీ రిజర్వేషన్ను వర్గీకరిస్తూ అన్ని ఉపకులాలకి సమన్యాయం జరగాలనే ఉద్దేశంతో రాష్ట్ర శాసనసభలో బిల్లుకు ఆమోదం తీసుకొచ్చారు. ఎక్కడి వరకు బాగుంది. ముప్పై ఏళ్లుగా జరిగిన ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఉద్యమానికి నేను సంపూర్ణంగా మద్దతు పలికాను. కేవలం మద్దతు వరకే పరిమితం కాకుండా అందులో ఆచరణాత్మకంగా కూడా పాల్గొన్నాను. అందుకే ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదించినందుకు స్వాగతిస్తున్నాను. ముఖ్యమంత్రి revanth reddyకి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఇది ఒక ప్రత్యేక సందర్భం గనక కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ చేస్తుందా అనే సందేహం నుంచి చేసింది గనక ఇందులో revanth reddy గారి చొరవనే ప్రధానం, పట్టుదలనే ప్రధానం, దాంట్లో రెండో మాట లేదు. కానీ ఆ వర్గీకరణ చేసిన సందర్భంలో ఆయన ప్రెస్ మీట్ పెట్టి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మాదిగ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళకి మా ప్రభుత్వం చాలా పదవులు ఇచ్చింది అని చెప్పాడు. సంతోషం. స్వయంగా మాదిగ కమ్యూనిటీకి ఈసారి వీసీలలో కానీ ఇతరత్ర పదవుల్లో కానీ ఎక్కువ అవకాశం ఇవ్వాలని ఒకానొక సందర్భంలో లేదా చాలా సందర్భాల్లో మీడియా ద్వారానే నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాను. అన్ని ప్రభుత్వాలు, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మాదిగలకి జనాభా దామాష ప్రకారం రావాల్సిన పొజిషన్ రానప్పుడు నేను ఖండించాను, ఆనాడు మీడియాలో మాట్లాడాను. revanth reddy ప్రభుత్వానికి కూడా స్పష్టంగా చెప్పింది ఆనాడు, వీసీ నియామకాల్లో ఇతర పదవుల్లో మాదిగలకు తమ జనాభా దామాష ప్రకారం పదవులు ఉండాలని కోరారు. ఆ క్రమంలోనే వారు కొన్ని పదవులు ఇచ్చిన మాట వారే చెప్పినట్లు నిన్న ప్రెస్ మీట్లో కొన్ని పదవులు ఇచ్చిన మాట వాస్తవమే. అయితే అందరి పేర్లు చెబుతూ చెబుతూ అందులో నా పేరు కూడా కలిపేశాడు. సరే, ప్రభుత్వాలు వారి ఉద్దేశాలు ఏముంటాయో ప్రజలందరికీ తెలుసు. కానీ ప్రొఫెసర్ కాసీమును మా ప్రభుత్వం ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్గా నియమించింది అన్నారు.
వందేళ్ల నుంచి ఏ దళితుడు కాలే, మొదటిసారి దళితుని, అది మాదిగలకు సంబంధించిన కుమార్ని ఇలా ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేసిన, ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్గా ప్రొఫెసర్ కాసింని ఈరోజు మన ప్రభుత్వాన్ని నియమించింది.
విశ్వవిద్యాలయాలు స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటాయి. విశ్వవిద్యాలయాల పరిపాలన విధానం ప్రత్యేకంగా ఉంటుంది. కేవలం ప్రభుత్వం గ్రాంట్ మాత్రమే ఇస్తుంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన విశ్వవిద్యాలయం అయినప్పటికీ యూజీసీ నియమ నిబంధనల ప్రకారం విశ్వవిద్యాలయాలు స్వయం ప్రతిపత్తితో తమ కార్యకలాపాలని, విద్యాత్మక పనులను చేస్తూ ఉంటాయి. అందులో భాగంగా ప్రతి విశ్వవిద్యాలయానికి గవర్నర్ చేత వైస్ ఛాన్సలర్ను నియమిస్తూ ఉంటారు. రిజిస్ట్రార్ను కూడా ఎగ్జిక్యూటివ్ కమిటీ అప్రూవల్తో రిజిస్ట్రార్ను నియమిస్తూ ఉంటారు. కానీ ప్రిన్సిపాల్స్ అనేవి కేవలం కాలేజీలను నడపడం కోసం పరిపాలన విధానంలో భాగంగా ఏర్పాటు చేసుకున్న పద్ధతి అది. ఏ కళాశాల ప్రిన్సిపాల్నైనా ప్రభుత్వాలు నియమించవు, ప్రభుత్వాలకి ఎలాంటి సంబంధం లేదు. విశ్వవిద్యాలయాల రిజిస్ట్రార్ పేరు మీద, ఆయా రిజిస్ట్రార్ల పేరు మీద ప్రిన్సిపాళ్లను నియామకం చేస్తూ ఉత్తర్వులు వస్తాయి. ఆ విధంగానే ఉస్మానియా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గారు వారి ఆలోచన మేరకు ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్గా నన్ను ఉండమని అడిగారు. ఎందుకు అంటే ఆర్ట్స్ కాలేజ్ అనేది ఉస్మానియా విశ్వవిద్యాలయానికి అద్దం లాంటిది, ప్రతిబింబం లాంటిది, తెలంగాణకి ప్రతిబింబం లాంటిది, పోరాటాలకి ఆధారమైనది, మేధస్సుకు మూలమైంది. అట్లాంటి కళాశాలలో విద్యాత్మక విషయాలని బాగు చేయాలని, సరిగ్గా క్లాసులు జరగాలని, పరిశోధన బాగా జరగాలని, విద్యార్థులకి జ్ఞానాన్ని అందించాలి కనుక ఆ ఉద్దేశంతో ఉస్మానియా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ కుమార్ గారు ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్గా తీసుకోమని అడిగారు. మామూలుగా కళాశాల ప్రొఫెసర్లను కొద్దిగా ఆ రంగంలో, విద్యారంగంలో పరిశోధన, బోధన, క్రమశిక్షణ, కమిట్మెంటు కలిగిన వాళ్ళని ప్రిన్సిపాల్గా నియమించటం అనేది వైస్ ఛాన్సలర్లు చేస్తూ ఉంటారు. ఆ నేపథ్యంలో ఆర్ట్స్ కాలేజీలో నేను పనిచేస్తున్నా గనక, తెలుగు డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా ఉన్నాను గనక, ఉన్నటువంటి వాళ్ళలో సీనియర్స్లో నేను కూడా ఒకరిని గనక వైస్ ఛాన్సలర్ గారు అడగగానే కాస్త తటపటాయించాను మొదలు. ఎందుకంటే ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ అంటే కత్తి మీద సాము లాంటిది. ఒకవైపు ఉద్యమాలు, మరోవైపు విద్య బోధన, ఈ రెండింటిని సమపాలలో నడిపించాలి. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఏం జరిగినా ఎవరు పట్టించుకోకపోవచ్చు, కానీ ఇతర కాలేజీల్లో, ఆర్ట్స్ కాలేజీలో ఏ చిన్న విషయమైనా అది రాష్ట్ర స్థాయి విషయంగా మారుతుంది. అందుకే అది కత్తి మీద సాము వంటిదని. రెండవది, నాకుండే వ్యాపకాల వలన బోధన ప్రధానం, పరిశోధన ప్రధానం, అధ్యయనం ప్రధానం. ఈ మూడు అంశాలు జీవధాతువుగా నేను బతుకుతూ ఉంటాను. అడ్మినిస్ట్రేషన్కు పోవడం అంటే సహజంగా మన సమయం పోతుంది. ఇన్ని కారణాల వలన మొదట తటపటాయించాను. కానీ వైస్ ఛాన్సలర్ గారు మీరు ఒక టీచర్గా మంచి విద్య ఉండాలని, మంచి వాతావరణం ఉండాలని, కాలేజీలు బాగుపడాలని, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నాణ్యమైన విద్య అందాలని, విద్యార్థులు ప్రపంచ స్థాయి ప్రమాణాలకు ఎదగాలని కోరుకునే ప్రొఫెసర్ గనక మీరు ఖచ్చితంగా ఈ బాధ్యత తీసుకోవాలని వారు అడగటంతో నేను ఆ బాధ్యత తీసుకున్నాను. నాలుగు నెలలు అయింది. ఈ నాలుగు నెలల కాలంలో నా ప్రయత్నం నేను చేస్తున్నాను విద్యా వాతావరణం కోసం.
కానీ ముఖ్యమంత్రి గారు మరి ఆ ముఖ్యమంత్రి గారికి తమ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు సరైన సమాచారం ఇచ్చినట్లు లేరు. స్వయం ప్రతిపత్తి కలిగిన విశ్వవిద్యాలయాల్లో కళాశాల ప్రిన్సిపాళ్లను ప్రభుత్వాలు నియమించవు. అలా చెప్పడం అంటే విశ్వవిద్యాలయానికి ఉన్న స్వయం ప్రతిపత్తిని కాలరాయటం అవుతుంది. ఇది సమాజంలోకి తప్పుడు సంకేతాలు వెళ్ళే ప్రమాదం ఉంది. ఎందుకంటే కాసిం కూడా ప్రభుత్వ పదవి తీసుకున్నాడు అనే ఒక అపవాదు నా వెనికి వచ్చే అవకాశం ఉంది. ఆ అపవాదు రాకూడదనే ఉద్దేశంతో నేను సమాజానికి ఈ విషయాన్ని చెప్పాలి గనక, నా బాధ్యత గనక మీ ద్వారా, నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి వినయపూర్వకంగా ఈ విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను.